అటువంటి ఆధిపత్యం, కళింగులకు వస్తున్నటువంటి మంత్రిత్వ పదవిని కూన రవికుమార్ రేపు మంత్రి కాబోతున్నాడు అన్న దాన్ని అడ్డుకునే భాగంలో భాగమే అచ్చెన్నాయుడు డ్రామా. కృష్ణదాస్ ఈరోజు కృష్ణదాస్ పరామర్శకు వెళ్ళిపోయాడట. ఏం మిస్టర్ కృష్ణదాస్, నువ్వు ఎంతమందికి ట్రాన్స్ఫర్ చేసినావు? నీ మీద ఎంతమంది ఏడ్చారు? నువ్వు ఎప్పుడైనా వెళ్ళావా జీవితంలో? నీ జీవితంలో ట్రాన్స్ఫర్ చేసిన వ్యక్తి దగ్గరికి నువ్వెప్పుడైనా వెళ్ళి పరామర్శించావా? ఈ రోజు నువ్వు పరామర్శిస్తున్నావు అంటే ఏంటి జరుగుతుంది ఇక్కడ? ఏం నాటకం జరుగుతుంది అంటే అచ్చెన్నాయుడు కృష్ణదాస్ చెప్పాడు కాబట్టి కృష్ణదాస్ ఇప్పుడు పరిగెట్టుకుంటే పరామర్శకు వెళ్ళాడు ఆవిడ దగ్గరికి. మరి నీ టైంలో నీవు జరిగినవి, మరి అచ్చెన్నాయుడే చాలా మందికి ట్రాన్స్ఫర్ చేసినాడు కదా. అసలు ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈ టెక్కలి నియోజకవర్గంలో కళింగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళందరి మీద కూడా దాడులు జరుగుతున్నాయి కదా. కళింగ సామాజిక వర్గం మీద ఆధారపడి ఉన్న ఇతర కులాల మీద దాడులు కూడా జరుగుతున్నాయి కదా. ఇక్కడ అటెండర్ దగ్గర నుంచి ఆర్డీఓ వరకు వాళ్ళ కులానికి చెందిన వాళ్లే ఉన్నారు కదా. మరి ఇవన్నీ నువ్వు చేసినటువంటి అఘాయిత్యాలు కదా. ఈ రోజు కాళింగ కులానికి చెందిన వాళ్ళని చాలా మంది మన్యం జిల్లాకు ట్రాన్స్ఫర్ చేసినావే, చాలా మందికి అడ్రస్ లేకుండా చేసినావే, చాలా మంది పోలీసులకి వీఆర్లో పెట్టావే. మా టైంలో పనిచేసిన డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఈ రోజు వీఆర్లో నరకయాతన అనుభవిస్తున్నారు అనిపిస్తున్నారు. ఎస్ఐలు, సిఐలు వీళ్ళంతా వాళ్ళందరికీ హింసించిన దానిపైన మిమ్మల్ని ఏం చేయాలి? మేము ఎన్ని పరామర్శలకు వెళ్ళాలి? మీరు చేసింది న్యాయం. మేము ఎమ్మెల్యే గారు రవికుమార్ గారు ఒక మాట కలెక్టర్ గారికి చెప్తే అన్యాయం. దీన్ని మేము చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాం.